సరైన ఆరోగ్యానికి కీలకం. న్యూట్రిషన్ ఫుడ్ అంటే ఏమిటి? పోషకాహార ఆహారం అనేది ఆహారం ఆరోగ్యం మరియు శ్రేయస్సును ఎలా ప్రభావితం చేస్తుందో అధ్యయనం చేసే శాస్త్రం. సరైన పోషకాహారం పెరుగుదల, అభివృద్ధి మరియు శరీర పనితీరుకు చాలా అవసరం. పోషకాహారం ఎందుకు ముఖ్యమైనది? ఒకటి, వృద్ధికి మద్దతు ఇస్తుంది. సరైన పోషకాహారం పెరుగుదల మరియు అభివృద్ధికి కీలకం. రెండు, శక్తిని పెంచుతుంది. సరైన పోషకాలు రోజువారీ కార్యకలాపాలకు శక్తిని అందిస్తాయి. మూడు, వ్యాధులను నివారిస్తుంది. సమతుల్య ఆహారం దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పోషకాహార భాగాలు. ఒకటి, సూక్ష్మ పోషకాలు. పిండి పదార్థాలు ప్రధాన శక్తి వనరు. కొవ్వులు శక్తికి మూలం మరియు విటమిన్ శోషణకు సహాయపడుతుంది. ప్రోటీన్లు పెరుగుదల మరియు కణజాల మరమ్మత్తుకు అవసరం. రెండు, సూక్ష్మ పోషకాలు. విటమిన్లు వివిధ శరీర విధులకు మద్దతు ఇస్తుంది. ఖనిజాలు ఎముకల ఆరోగ్యం, గుండె పనితీరు మరియు రోగనిరోధక వ్యవస్థకు ముఖ్యమైనది. ఆరోగ్యకరమైన ఆహార వనరులు. ఒకటి, ఆరోగ్యకరమైన కార్బోహైడ్రేట్లు. Brown rice, quinoa, oatmeal. రెండు, ప్రోటీన్లు. లీన్ మాంసాలు, చేపలు, చిక్కుళ్ళు మరియు గుడ్లు. మూడు, ఆరోగ్యకరమైన కొవ్వులు. ఆలివ్ నూనె, అవకాడోలు మరియు గింజలు. నాలుగు, పండ్లు మరియు కూరగాయలు. విటమిన్లు మరియు ఖనిజాల అద్భుతమైన వనరులు. ఏ కోసం మార్గదర్శకాలు. సమతుల్య ఆహారం. ఒకటి, పోర్షన్ కంట్రోల్. భాగాలను దృశ్యమానం చేయడానికి రంగురంగుల ప్లేట్లను ఉపయోగించండి. రెండు, వివిధ రకాల ఆహారాలు. పోషక అవసరాలను తీర్చడానికి విస్తృత శ్రేణి ఆహారాలను తినండి. మూడు, హైడ్రేషన్. రోజూ తగినంత నీరు త్రాగాలి. మంచి పోషకాహారం పొందడంలో సవాళ్లు. ఒకటి, పరిమిత ప్రాప్యత. అందరికీ ఆరోగ్యకరమైన ఆహారం అందుబాటులో ఉండదు. రెండు, బిజీ జీవనశైలి. బిజీ షెడ్యూల్స్ తరచుగా ఫాస్ట్ ఫుడ్ ఎంపికలకు దారితీస్తాయి. మూడు, జ్ఞానం లేకపోవడం. చాలా మందికి పోషకాహారం యొక్క ప్రాముఖ్యత గురించి తెలియదు.